Hi, welcome to real estate channel.
డిమాండ్కు అనుగుణంగా hyderabad లో హౌసింగ్ ప్రాజెక్టులు భారీగా పెరుగుతున్నాయి. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు, టూ బిహెచ్కే నుంచి లగ్జరీ విల్లాల వరకు అన్నింటిలోనూ hyderabad ఓ ట్రెండ్ సెట్టర్ గా మారింది. నగరంలోని పలు ప్రాంతాల్లో ఆఫర్డబుల్ హౌసింగ్ అందుబాటులో ఉన్నప్పటికీ హౌసింగ్ ప్రాపర్టీల విలువ అంతకంతకు పెరుగుతోంది. దేశంలో ఎక్కడా లేని విధంగా గ్రేటర్ పరిధిలో ఇళ్ల ధరలు పెరుగుతున్నాయి. ఈ పరిస్థితి hyderabad రియాల్టీ వృద్ధిని చెప్పకనే చెప్తోంది.
అఫోర్డబుల్ హౌసింగ్ కు మారు పేరుగా hyderabad. గత కొంతకాలం నుంచి hyderabad లో పెరుగుతున్న ప్రాపర్టీ వాల్యూ, ముంబైకి పోటీగా గ్రేటర్ hyderabad లో పెరుగుతున్న ప్రాజెక్టు కాస్ట్. గత ఏడాది కాలంలో hyderabad హౌసింగ్ ధరల్లో ఇరవై నాలుగు శాతం వృద్ధి. hyderabad లో అన్ని రకాల ప్రాజెక్టులకు పెరుగుతున్న డిమాండ్. ఎన్నో ఏళ్లుగా అఫోర్డబుల్ హౌసింగ్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న hyderabad లో ప్రాజెక్టుల కాస్ట్ క్రమంగా పెరుగుతోంది. ఇతర నగరాలతో పోలిస్తే hyderabad లో ఇళ్ల ధరలు తక్కువగానే ఉన్నప్పటికీ ప్రాపర్టీ వాల్యూ వృద్ధిలో మాత్రం జోరు మీదుంది. వెస్ట్ జోన్ తో పాటు ఈస్ట్ జోన్ లోని చాలా ప్రాంతాల్లో గత కొన్నేళ్లుగా ప్రాజెక్టుల విలువలో గణనీయమైన వృద్ధి నమోదైంది. ప్రాజెక్టు ప్రారంభ దశలో ఉన్న రేటు ప్రాజెక్టు కంప్లీట్ అయ్యేసరికి ఎస్ఎఫ్టీ వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల వరకు పెరుగుతోంది. మరికొన్ని ప్రాజెక్టుల్లో అయితే ఈ పెరుగుదల మరింత అధికంగా ఉంది. ఇక hyderabad మహానగరంలో ప్రాజెక్టులను ప్రారంభిస్తున్న పలు రియల్ ఎస్టేట్ సంస్థలు ప్రాపర్టీ డెలివరీ టైంకు ఎంత విలువ పెరుగుతుందో ముందే అంచనా వేసి చెబుతున్నారు. మరికొన్ని సంస్థలు మొత్తం అమౌంట్ ముందుగానే చెల్లిస్తే తక్కువ ధరకే ప్రాపర్టీలు విక్రయిస్తున్నాయి. అలా చూసినప్పుడు వెస్ట్ జోన్ పరిధిలో దాదాపు ఆరు శాతం వరకు ప్రాజెక్టు కాస్ట్ లో వృద్ధి నమోదైనట్లు స్టడీస్ చెబుతున్నాయి. ఇతర ప్రాంతాల్లో సైతం వృద్ధి గణనీయంగా ఉన్నట్టు తెలుస్తోంది. దేశంలోని ప్రధాన నగరాలతో పోలిస్తే hyderabad హౌసింగ్ ప్రాపర్టీల విలువలో భారీ వృద్ధి నమోదైంది. దేశవ్యాప్తంగా సగటున పది నుంచి ఇరవై నాలుగు శాతం మేర పెరుగుదల నమోదైంది. అయినా సిటీలో హౌసింగ్ ప్రాపర్టీల కొనుగోలుకు డిమాండ్ మాత్రం తగ్గడం లేదు. మరోవైపు గ్రేటర్ hyderabad లో హౌసింగ్ ప్రాపర్టీల డిమాండ్ రోజు రోజుకు పెరుగుతోంది. గత ఏడాది కాలంలో ఇండిపెండెంట్ ఇళ్లు, ఓపెన్ ల్యాండ్స్, ప్లాట్స్ రిజిస్ట్రేషన్లు భారీగా పెరిగాయి. ఇతర పెట్టుబడులతో పోలిస్తే రియాల్టీ రంగంలో చక్కని అప్రిసియేషన్ ఉండడంతో ఈ సెక్టార్లో పెట్టుబడి పెట్టేందుకు బయ్యర్స్ ఉత్సాహపడుతున్నారని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. సిటీలో రోజు రోజుకు పెరుగుతున్న ఉపాధి కల్పనతో పాటు మౌలిక సదుపాయాలు మెరుగ్గా ఉండటంతో hyderabad లో రియాల్టీ రంగం ఫుల్ జోష్ తో పరుగులు పెడుతోందని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఇక hyderabad తో పాటు సరౌండింగ్ ఏరియాలో భూముల ధరలు కూడా భారీగా పెరుగుతున్నాయి. దీనికి తోడు కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా పెరగడంతో ప్రాజెక్టు వ్యయం అమాంతం పెరుగుతోంది. ఉండేందుకు ఓ ఇల్లు, పెట్టుబడి కోసం మరో ఇల్లు అనే కాన్సెప్ట్ కొనుగోలుదారుల్లో పెరగడంతో హౌసింగ్ డిమాండ్ భారీగా పెరిగేందుకు కారణమని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు.